టేస్టీగా ఉండే క్యారెట్ బర్ఫీని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ముందుగా దీనికోసం ఐదు క్యారెట్లను పొట్టు తీసేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకోండి. ఒక కప్పు వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ క్యారెట్ జ్యూస్ నంతా కూడా ఒక బాండీలోకి ఇలా వడగట్టేసేసుకోండి. తర్వాత ఇంకొక అరకప్పు దాకా వాటర్ని వేసుకుని ఈ జ్యూస్ నంతా కూడా సపరేట్ చేసుకోండి. ఇప్పుడు ఈ పిప్పిని పక్కన పెట్టేసేసుకొని ఇదే బాండీలో ముప్పావు కప్పు దాకా పంచదారని వేసేసుకొని దీన్ని పక్కకు పెట్టేసుకోండి. వేరొక మిక్సింగ్ బౌల్లో అరకప్పు దాకా కార్న్ఫ్లోర్ పిండిని, దీంట్లోనే అరకప్పు వాటర్ని వేసుకుని ఎక్కడా కూడా పిండి ముద్దలు లేకుండా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకుని ముందుగా స్టవ్ మీద ఈ బాండీని పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు మనం ఉడికించేసాక కార్న్ఫ్లోర్ పిండిని వేసుకొని ఇలా దగ్గర పడే వరకు మిక్స్ చేసేసుకోవాలి. ఫైనల్గా కొద్దిగా నెయ్యి, యాలకులు పొడి వేసేసుకొని మిక్స్ చేసేసుకొని దీన్నంతా కూడా వేరొక మౌల్డ్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పూర్తిగా చల్లారని ప్లేట్లోకి డిమోల్డ్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది కదా.